నమస్తే అండి. ఈరోజు మన గార్డెన్లో చిన్న హార్వెస్ట్ ఉందండి, కోద్దాం. ఫస్ట్ పచ్చిమిరపకాయలతో స్టార్ట్ చేద్దాం. కొత్తగా పెట్టుకున్న పాదులన్నీ తీగలవి రావటం స్టార్ట్ అయిందండి. ఇంకొక 15 రోజుల్లో కాపు అనేది మొదలవుద్ది అనమాట. సో హార్వెస్ట్లు పెరుగుతాయండి. ఇక పచ్చిమిరపకాయలు బాగా కాస్తున్నాయండి. చాలా రోజుల నుంచి మనం కాపు తీసుకుంటున్నాము. ఎప్పటికప్పుడు పుల్లటి మజ్జిగ, కట్టెలపై నుంచి వచ్చిన బూడిద ఇలాంటి వాటిని ఆకుల మీద తడిచేటట్టుగా మనం చల్లుకోవటం వల్ల కొన్ని రకాల పెస్టులు రాకుండా కంట్రోల్ అవుతాయండి. ఆకుముడతకి పుల్లటి మజ్జిగ చాలా బాగా యూజ్ అవుతుంది. వీటన్నింటిని యూరియా సంచులతో గ్రో బ్యాగ్స్ కుట్టి వాటిలో వేసాను. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ఈ తెల్లకాయలు చాలా స్పైసీగా ఉంటున్నాయండి. చక్కగా మంచిగా ఎదిగే వరకు మొక్క నుంచి మనం కోసుకుంటే, అంటే ముదురుగా అయ్యేటట్టుగా మనం చూసుకుని కోసుకుంటే ఒక 3 నుంచి 4 కాయలు వేసుకున్న కారం సరిపోతుంది అనమాట కూరలోకి.
ఎండ ఫుల్గా ఉంది.
ఇవి తెలిసిన వాళ్ళ ఇంటి దగ్గర నుంచి లాస్ట్ ఇయర్లో తీసుకొచ్చి వేశానండి. ఎప్పటికప్పుడు చక్కగా పూలు అనేవి విచ్చుకుంటున్నాయి. చూసారా ఎంత ముద్దుగా ఉందో చూడటానికి, మంచి కలర్ అనమాట. బాగా ఆకుముడత వచ్చేసిందని కొంచెం వెడంగా పెట్టాను ఇందాకటి మొక్కల నుంచి. పచ్చిమిరపకాయలండి ఎక్కువ కాకపోయినా ఇంట్లోకి సరిపడా వరకు అయితే బాగానే దొరుకుతున్నాయండి. మొక్క కాపు స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇంకా బయట తీసుకురాకుండా ఇంట్లో వరకు సరిపోతున్నాయి పచ్చిమిరపకాయలు. నెక్స్ట్ వంకాయలు కొద్దాం. వారంలో 2 సార్లు వంకాయలు కాపుకొస్తున్నాయండి. అంటే తక్కువ వెరైటీలే ప్రస్తుతానికి గార్డెన్లో దొరుకుతున్నాయి. కొత్తగా పెట్టుకున్న పాదులన్నీ కూడా కాపు రావడానికి కొంచెం ఒక 15 నుంచి 20 రోజులు టైం పడుతుంది.
టొమాటోలు బాగా కాస్తాయండి శీతాకాలం అంతా కూడా. ఇప్పుడు ప్రత్యేకంగా మనం బ్యాచ్లు బ్యాచ్ల కింద నార్లు వేసుకుంటే సీజన్ అంతా కూడా టొమాటోల్ని చక్కగా హార్వెస్ట్లు తీసుకోవచ్చు. అంటే మిగిలిన సీజన్స్తో పోలిస్తే ఇప్పుడు పెస్ట్లు అవి తక్కువగా ఉంటాయి, వాతావరణం అనుకూలంగా ఉంటుందన్నమాట టొమాటోలకి. సో మన ఇంట్లో ఉన్న టొమాటోలో నుంచి గింజల్ని కలెక్ట్ చేసి అప్పటికప్పుడు కట్ చేసి మట్టిలో వేసినా కూడా టొమాటో నారు ఈజీగా మొలకెత్తుతుందండి. ఇప్పుడు కూడా వేసుకోవచ్చు. అలాగే గోరుచుక్కుళ్ళు చూసారా, పూత స్టార్ట్ అయింది లాస్ట్ టైం పెట్టుకున్నవి. అయితే కొత్తగా మళ్ళీ విత్తనాలు తెచ్చామండి. పాత విత్తనాలు సెకండ్ బ్యాచ్ కింద వేసాం కానీ అవి జర్మినేట్ అవ్వలేదు. మళ్ళీ కొత్తగా గోరుచుక్కుడు విత్తనాలు తెచ్చాము, పెట్టాలి అవి కూడా. సో బంతిపూలు అయితే చాలా బాగా పూస్తున్నాయండి గార్డెన్లో, ముద్ద బంతిపూలు. ఇంకో వరుస అంతా కూడా పెట్టాను. బంతి తోటలా ఉంది కదా, చిన్న సైజు బంతి తోటలా ఉంది. ఇలా గార్డెన్లో అక్కడక్కడ బంతి మొక్కలు పెట్టుకోవటం వల్ల కొన్ని రకాల పెస్ట్లు అనేవి కంట్రోల్ అవుతాయండి. అలాగే పాలినేషన్ ప్రాబ్లం కూడా ఉండదు.
ఇవన్నీ గుత్తంకాయ.
నెక్స్ట్ వంకాయల్లో చాలా రకాల వెరైటీలు ఉంటాయండి. ప్రస్తుతం మనం కోసుకున్నవి ఎప్పుడు రొటీన్గా పండించుకునేవి. వీటితో పాటుగా ఇక్కడ చూసారా గ్రీన్ కలర్ వంకాయలు, అడుగున ఇలా చారు ఉంటాయి చూసారా, ఈ వెరైటీ వంకాయలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి నర్సరీ నుంచి తెప్పించి వేసినవే. ఇది ఫస్ట్ కాప్ అనమాట. అలాగే గుత్తి వంకాయ మొక్కలు కూడా వేసాము, చూపిస్తాను. అవి ఏంటంటే గుత్తి వంకాయలు ప్రత్యేకంగా విత్తనాలతో నారు వేసి పెంచి నారుని ట్రాన్స్ప్లాంట్ చేసామన్నమాట. అవి కూడా నేల మీద కొన్ని మొక్కలు వేసాము, పైన కుండీల్లో కూడా వేసామన్నమాట. కాపు స్టార్ట్ అయింది. ఈ కోద్దాం. ఇలా కుండీల్లో ఎప్పుడైనా కూడా మనం కూరగాయ మొక్కల్ని పెంచుకునేటప్పుడు దానికి తగినట్టుగా ఎరువులు అలా బలం వేసుకుంటే ఎప్పుడూ కంటిన్యూస్గా కాపు అనేది వస్తుందండి. ఇవి ఇంకా కొంచెం పొడుగు వంకాయలు అనమాట. ఎప్పటికప్పుడు మట్టిని గుల్ల చేసుకోవటం, అలాగే మొక్క మొదలైన 15 రోజులకు ఒకసారి ఎరువు వేసుకోవటం, కంపోస్టులు ఎరువులు అలా లిక్విడ్ ఫర్టిలైజర్స్ వేసుకోవటం, అలా మనం బలాన్ని ఎప్పుడైతే అందించగలుగుతామో మంచి దిగుబడి అనేది తీసుకోగలుగుతాము. నెక్స్ట్ గుత్తి వంకాయ మొక్కలు వేసాము చూసారా, బీస్ చూడండి ఎలా పాలినేట్ చేస్తున్నాయో, వెళ్ళిపోతుంది. ఇగోండి గుత్తి వంకాయ మొక్కలు, ఇది ఫస్ట్ కాపు అనమాట. పూత మీద ఉన్నాయి కొంచెం అయితే మనకి మంచిగా మొక్క ఎదిగే కొద్దీ కూడా కాపు కూడా పెరుగుతుంది అనమాట. కింద నేల మీద కూడా కొన్ని వంక మొక్కలు వేసామండి, వాటి నుంచి కూడా కోసుకొద్దాం.
కాకరకాయలు ఒకసారి మనం పాదు పెట్టుకుంటే చాలా రోజుల పాటు హార్వెస్ట్లు తీసుకోవచ్చండి. బీరపాదులా కాదనమాట. చూసారా గుత్తులు గుత్తులుగా ఎంత బాగా వచ్చిందో కాపు. కొత్త తీగలకు బాగా వస్తుందండి పూత కింద. బాగానే వచ్చాయండి కాకరకాయలు. నేల మీద వేసుకున్న వంగ మొక్కలు కాపు స్టార్ట్ అయ్యాయండి. పూత చూసారా ఎంత బాగా వచ్చిందో.
పోనీ చీమలు విత్తనం వదిలేద్దాం.
విత్తనాల కోసం వదిలేసాం ఒక కాయని, ముదిరిన కాయని విత్తనాల కోసం వదిలితే నెక్స్ట్ సీజన్లో పెట్టుకోవడానికి సీడ్స్ వస్తాయన్నమాట. ఇంకా అటు సైడు గుత్తి వంకాయ మొక్కలు కూడా వేసామండి, హెల్తీగా పెరుగుతున్నాయి అన్నమాట. చూసారా పూత ఎంత బాగుందో. ఇక మనకి చాలా రోజుల పాటు దగ్గర దగ్గరగా సంవత్సరం పైనే కాపు అనేది వస్తాయన్నమాట వంగ మొక్కలు, మనం తగిన జాగ్రత్తలు తీసుకుంటే.
ఈ మునగ చెట్టు మొన్న పైకంతా పొడుగ్గా ఎదిగిందని చెప్పి నరికేసాము. అయితే వీటిని ఆకు కోసం వాడదామని చెప్పి వదిలిపెట్టామన్నమాట. ఈ ఆకుల్ని చక్కగా మనం రోజు వాటర్లో మరిగించుకుని కూడా తాగొచ్చు, లేదంటే అప్పుడప్పుడు కారపొడులు, కర్రీలు, పప్పులు వేసుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు అండి. హెల్త్ పరంగా చాలా మంచిది మునగాకు. సో తప్పకుండా విత్తనాల ద్వారా పెంచుకోవచ్చు, కొమ్మల ద్వారా కూడా పెంచుకోవచ్చు అండి. ఒకసారి ట్రై చేసి చిన్నగా చిన్న టబ్లైనా వేసుకుని కనీసం ఆకు కోసమైనా మునగాకుని, మునగ చెట్టుని ఇంట్లో పెంచుకోండి. నెక్స్ట్ లాస్ట్ సీజన్లో వేసానండి పచ్చిమిరప మొక్కలు, ఈ సీజన్లో కాపు వచ్చాయి. అంటే వీటికి శ్రద్ధ లేక అనమాట. అందులో నీడ కూడా వచ్చేసి హెల్దీగా పెరగలేదండి మొక్కలు ఏపుగా. ఇటు సైడ్ నీడున్న మొక్కలు చూసారా, ఇటు రాధా మనోహరం క్రేపర్ ప్లాంట్ పెట్టాం కదా, సో ఆ నీడ వచ్చేసి ఇటు సైడ్ కొంచెం ఎదుగుదల అనేది తక్కువగా ఉంది వంగ మొక్కలకి. ఇటు సైడ్ చూసారా ఎంత ఏపుగా ఎదిగాయో, అన్నీ ఒకేసారి వేసినాయి మొక్కలైతే. ఇవి కింద నుంచి కోసుకొచ్చుకున్న కూరగాయలండి. కాకరకాయలు బాగా దొరుకుతున్నాయి, వంకాయలు కాకరకాయలు ఎక్కువగా దొరుకుతున్నాయండి. మిగిలిన ఇప్పుడు బీరకాయలు అవి రావటానికి కొంచెం టైం పడుతుంది అనమాట. కింద కూడా నేల మీద బీరపాదులు పెట్టుకున్నాము, తీగలు అవి పాగుతున్నాయి అనమాట. ఒక 10 రోజులు అలా ఆగాలండి. ఇంకా కొద్దిగా ఆరు కాకరకాయలు ఉన్నాయి. లాస్ట్ టైం కోసం వండే లేదండి, అవి ఇవి కలిపి ఉండదు. బాగా పెస్ట్ వచ్చేసింది ప్రతి హార్వెస్ట్లో కొంచెం చెప్తున్నాను కదా, ఇంకా అది కట్ చేసేద్దాం అని చెప్పి అలా వదిలిపెట్టేశాను. అక్కడక్కడ పూత వస్తుందని చెప్పి ప్రాణోపక. లాస్ట్ టైం కోసిన ఒక గుప్పుడు ఉన్నాయండి, అవి ఇవి కలిపితే కొద్దిగా మా ఇద్దరికి కూరకు సరిపోతాయి.
వంకాయ పెద్దదే ఒకటి ఉంది.
ఆనకాయ ఒకటి చిన్నది రెడీ అయిందండి, కోద్దాం, చిన్నదే. నెక్స్ట్ చెమ్మకాయలు.
లాస్ట్ సీజన్లో టొమాటో మొక్క అనమాట, తీసేయాలండి ఇది. కొత్త మొక్కలు వేసుకుంటున్నాం కదా.
చిక్కుడుకాయలు వద్దామా మళ్ళీ
చిక్కుడు పాదు పెట్టుకున్నాం కదా, యాక్చువల్గా సీజను ముందే పెట్టేశాను, ఒక 4 నెలలు అలా అవుతుంది అనమాట. ఈ 4 నెలల పాటు అలా ఎదిగింది పాదు. దాని అంటే ఆ సీజన్ వచ్చాకే పూత అనేది స్టార్ట్ అయిందండి, గుత్తులు గుత్తులుగా. చూసారా, చలి స్టార్ట్ అయిన తర్వాతే చిక్కుడు పాదు పూత మొదలవుద్ది అనమాట. మనం ఎంత ముందు పెట్టినా పాదు అలా పాక్కుంటూ ఎదుగుద్ది, కానీ నేల మీద అయినా కూడా పూత అయితే రాదనమాట. చూసారా, గుత్తులు గుత్తులుగా వచ్చింది. ఇప్పుడు ఇవేంటంటే షాపుల్లో దొరికే వెరైటీ అండి, మీకు చూపిస్తాను. సన్నగా పొడవుగా ఉంటాయి ఆ వెరైటీ. విత్తనాలు పెట్టేటప్పుడు కూడా చెప్పాను. ఇగోండి, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి. సో నెక్స్ట్ హార్వెస్ట్కి కాయలు రెడీ అవుతాయి. చాలా రోజుల నుంచి పాదు కంటైనర్లో ఉంటుంది కాబట్టి మనం ఇది పూత స్టార్ట్ అయ్యే టైం కదా, కొద్దిగా ఎరువులు అవి ఎక్కువగా వేసుకుంటూ మట్టిని గుల్ల చేసుకుంటూ ఉండాలన్నమాట. ఎప్పుడైతే మట్టిని సారవంతం చేసుకున్నామో మనం పూత ఈ పాదుకి పూత మంచిగా వచ్చి కాయలుగా మారుతాయి అన్నమాట, పూత నిలబడి. సో నెక్స్ట్ హార్వెస్ట్కి చిక్కుడుకాయలు అయితే యాడ్ అవుతాయి. ఇగోండి, కొత్తగా పెట్టుకున్న నేతి బీరపాదు, కాకరపాదు, అలాగే బీరపాదులు ఇవన్నీ కూడా తీగలు వచ్చేసాయి. వైర్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను నిన్న సాయంత్రం అటు కట్టడం కుదరలేదండి. హార్వెస్ట్ అయిపోయిన తర్వాత ఈ పని చేయాలి. గార్డెన్ కూడా క్లీన్ చేయాలండి. నెక్స్ట్ అప్డేట్ నేను వీడియోలో షేర్ చేస్తాను.
పీకేద్దాం పువ్వు.
అలాగే లాస్ట్ టైము పాత మట్టి అంతా కూడా తీసేసి ఎరువులు అవి వేసి కలిపి పెట్టుకుని 50 రూపీస్ బ్లాక్ టబ్స్లో కూడా మట్టిని నింపేసి పెట్టుకున్నాం అనమాట. ఏవైనా ఆకుకూర విత్తనాలు వేద్దాము అని చెప్పి, కానీ ప్రత్యేకంగా విత్తనాలు వేయకుండానే కింద కూడా చూసారు కలుపు కూడా వచ్చేసింది. అంటే విత్తనాలు ఇంకా వేయలేదనమాట. ఈ పాలకూర కొత్తిమీర ఇలా వేద్దాము అని చెప్పి అలాగే అశ్రద్ధ అయిపోయింది, కంటైనర్స్లో వేయలేదు. అయితే మట్టిలో గాలికి అక్కడక్కడ పడి మొలిచిన మొక్కలు, తోటకూర విత్తనాలు పడి మొలిచాయండి. చూసారా ఎంత హెల్దీగా పెరిగి ఇప్పుడు కూరకు సరిపడా ఆకుకూర అయితే వచ్చేసింది. ఈ టబ్స్లో అనే కాదండి, మిగిలిన మనం థర్మాకోల్ బాక్సుల్లో అలా కూడా మట్టిని నింపేసి పెట్టాం కదా. ఎప్పటికప్పుడు మనం గ్యాప్ తీసుకుంటూ బ్యాచ్లు బ్యాచ్లుగా విత్తనాలు పెట్టుకుంటామా, అలా కూడా మొలిచాయండి కంటైనర్స్లో. ఇక్కడ చిలకడ దుంప కొమ్మలు పెట్టాను కదా, వాటిలో చూడండి ఇదిగోండి తోటకూర మొక్కలు. ఇవంతా కూడా మనకు ఇప్పుడు కూరకు సరిపోద్ది అనమాట.
సో గార్డెనింగ్ చేసేటప్పుడు మనకి మొక్కలు నిరుత్సాహపరచవండి. ఏదో ఒక మూలన మనకి ఎంతో కొంత ఫుడ్ అనేది అందిస్తూ ఉంటాయి. మనం పడిన కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని మొక్కలు ఎప్పుడూ అందిస్తాయి. సో కోద్దామండి, ముదిరిపోతుంది మళ్ళీ. ఇంకా మొక్కలు వచ్చేసాయి కదా అని చెప్పి ఇంకా తీయలేదు, కొంచెం ఎదిగిన తర్వాత కోస్తే మనకి కూరకు కూడా సరిపోతుందని. వీటిని మొదలకంటా కూడా తీసేసి మళ్ళీ మట్టి అంతా కింద పోసేసి కొంచెం కలిపేసుకుని మళ్ళీ నింపేసి ఇంకెరువు ఎక్కర్లేదనమాట. ఎందుకంటే మనం ఎలాంటి మొక్కలు వేయలేదు కాబట్టి. అలా కలిపి అప్పుడు మనం ఏవైనా విత్తనాలు వేసుకుందాం. తోటకూర మనం ఎప్పుడైనా ఒకసారి గార్డెన్లో పెంచి కొంచెం మొక్క ముదిరే వరకు ఉంచామనుకోండి, ఆ విత్తనాలు గాలికి అటు ఇటు ఎగిరి మట్టిలో అంతా గార్డెన్ అంతా కూడా పడి అక్కడక్కడ మనం మొక్కలకి నీళ్ళు పోస్తూ ఉంటాం కాబట్టి ఆ తడికి అక్కడక్కడ పడి మొలుస్తాయి అన్నమాట వాటంతట అవే. ఇంకా కంటిన్యూస్గా ఎప్పుడు అలా తోటకూర వస్తూనే ఉంటుంది. మ్యాక్సిమం వర్షం పడినప్పుడు అయితే నేల మీద కూడా అంతేనండి, కింద నేల మీద అక్కడక్కడ పడి మొలుస్తూ ఉంటాయి. అలా నేల మీద అయితే ఒక 2 మొక్కలు ఉన్నా చాలు, కోస కొద్దీ కూడా గుబురుగా పెరుగుద్ది అనమాట తోటకూర. చూసారు ఎంత హెల్దీగా ఉందో. మనం బయట మార్కెట్లో ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా కూడా ఇలా హెల్దీగా చక్కగా ఫ్రెష్గా ఉండే ఆకుకూర అనేది కష్టమండి. చక్కగా చాలా సింపుల్గా మన గార్డెన్లో మనం పెంచుకోవచ్చు. నెక్స్ట్ క్లోబీన్స్ అండి, వీటికి ఇప్పుడు సీజన్ అనమాట, బాగా కాస్తాయి. ఒక కంటైనర్లో పెట్టుకున్నా చాలండి పాదు. వీటి విత్తనాలు ఇలా ఉంటాయండి. అక్కడక్కడ ముదిరిపోయిన కాయల్ని మనం వదిలిపెట్టేస్తాం కదా, ఇలా ఎండిపోయి కింద చూసారా, ఇదిగోండి ఒక్క కాయ నుంచే 4 విత్తనాల వరకు కూడా వస్తాయి.
ఇక చూసారా, ఇంక వీటిని డైరెక్ట్గా మనం విత్తనాల కింద పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా సీడ్స్ అనేవి రెడీ అవుతాయి. అక్కడక్కడ ఇలా ఎండిపోయి ముదిరిపోయిన కాయల్లోంచి చక్కగా మనం గింజలు కలెక్ట్ చేసుకోవచ్చు అనమాట.
చూపెట్టి చాలా చేస్తుంది.
సో టేస్ట్ డిఫరెంట్గా ఉన్న హెల్త్ పరంగా మంచిది. కోసిన వెంటనే కొంచెం నీట్గా వాష్ చేసుకోవాలండి, లేకపోతే జిగురు పట్టేస్తుంది, పాలులాగా వస్తాయి కదా కట్ చేసేటప్పుడు. సో కూరగాయలు కోయటం అయితే పూర్తయిందండి. ఈరోజు హార్వెస్ట్లో కాకరకాయలు, కొద్దిగా టొమాటోలు, కొంచెం ఆరకాకరకాయలు, పచ్చిమిరపకాయలు, ఒక 2 చిన్న బీరకాయలు, ఒక చిన్న ఆనపకాయ, కొద్దిగా చమ్మకాయలు, గుత్తి బీరకాయ సారీ గుత్తొంకాయలు ఇప్పుడే హార్వెస్ట్కి రెడీ అవుతున్నాయండి, పూత మీద ఉన్నాయన్నమాట. అలాగే తెల్ల వంకాయలు కూడా స్టార్ట్ అవుతుంది కాపు. ఎక్కువ మొత్తంలో వంకాయలు, కొద్దిగా క్లోబీన్స్, తోటకూర అండి. ఇలా చాలా సింపుల్గా మన ఫ్యామిలీకి సరిపడా కూరగాయల్ని మనమే ఇంట్లో ఆర్గానిక్గా చాలా హెల్తీగా పెంచుకోవచ్చండి. వాటికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా, అంటే మట్టిని కలుపుకునే విధానం దగ్గర నుంచి మొక్కలు విత్తనాలు మొలకెత్తిన తర్వాత అవి తీగలు వచ్చే దశలు, అలా దశల వారీగా మనం ఎలాంటి టిప్స్ పాటించాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే చిన్న చిన్న కంటైనర్స్ నుంచి కూడా మంచి దిగుబడి అనేది మనం తీసుకోవచ్చు. వీటికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ కూడా చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching.